ప్రముఖ నటికి పవన్ కళ్యాణ్ 10 కోట్ల ఆర్థిక సహాయం చేశారట. యశిక అనే ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ కి ఇటీవల తీవ్రమైనటువంటి ఒక రోడ్ యాక్సిడెంట్ జరిగింది. దీంతో మరి ఈ విషయం తెలిసి చాలా మంది అయ్యో పాపం అనుకున్నారు. కానీ సహాయం చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. ఈ సంఘటన గురించి పవన్ కళ్యాణ్ కి తెలియగానే వెంటనే ఆయన నేరుగా వెళ్లి పలకరించారట. తన ఆరోగ్యం గురించిన విషయం తెలుసుకొని కాలు తీయాల్సి వస్తుందేమో అని ఆమె చెప్పగా ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారు ఆందోళనకు గురయ్యారు. సో యశిక ఒక తెలుగులోనే కాకుండా తమిళంలో కూడా నటించారు. అలాగే పవన్ కళ్యాణ్ సినిమాలో ఒక చిన్న పాత్ర కూడా పోషించారు. అందుకే తనకి ఆర్థిక సహాయం అవసరమని ఆమె కోరగా ఈ విషయం తెలిసిన వెంటనే నేరుగా వెళ్లి ఆమెను పరామర్శించి ఆమెకు కావలసిన విధంగా సహాయం చేసినట్టుగా తెలుస్తుంది. సో మొత్తానికి ఆర్థిక సహాయం అంటే అసలు మామూలుగా కాదు. 10 కోట్లు అందించి ఆమె కావాలంటే విదేశాలకు వెళ్లి చికిత్స అందుకునేలా, అలాగే ఆ తర్వాత కూడా ఏదైనా అవసరం ఉంటే చేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా పవన్ కళ్యాణ్ గారు వాగ్దానం చేసినట్టు తెలుస్తుంది. నిజంగా ఈ విషయం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారుతుంది. పవన్ కళ్యాణ్ చేసే మంచి పనుల గురించి తెలుసుకొని అభిమానులు ఆనందంతో చిందులు తొక్కుతున్నారు. ఇలాంటి మంచి మనసు కేవలం పవన్ కళ్యాణ్ కి మాత్రమే ఉంటుందంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మరి పూర్తి ఆరోగ్యంతో ఆమె కోలుకోవాలని పవన్ కళ్యాణ్ గారు డాక్టర్స్ తో కూడా మాట్లాడినట్టుగా తెలుస్తోంది.